ఇగో ఇటు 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 బయట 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 పోందా అమ్ములు.
ఇంకో ఫ్రెండ్స్, కుక్కలకి అన్నం పెడుతున్నా. బిర్యానీ అండ్ మటన్ ముక్కలు ఎనిమిది వందల రూపాయల కిలో. కమ్మడి బిర్యానీ టేస్ట్ బాగుంది. మ్మ్. బొక్కలు కూడా బాగున్నాయి.
వెళ్ళిపోయినా
ఇది ఇది చూపి, అన్నం చూపి.
సగం కుక్క నేనే.
ఇదే ఫుడ్ కుక్క తినిపిస్తాం.
దారిపోతుంది
దా ఇట్లా
దారిపోతుంది.
ఇంకో చూపి చూపి అన్నం చూపి. నా బర్త్డే ఫ్రెండ్స్, ఇవాళ నా బర్త్డే సందర్భంగా ఇవాళ కుక్కలకి ఫుడ్ పెడుతున్నా. చూడండి, బిర్యానీ బిర్యానీ పెడుతున్నా. ఇవాళ నా బర్త్డే సందర్భంగా వాటికి కూడా పాపం అన్నం పెట్టాలి కదా, తింటా చూడండి. ఇగో ఇవన్నీ నా friends. What is your name? What is your name puppy? What is your name? చూడండి ఎంత మంచిగా తింటుందో. మేమేం తింటామో వాటికి కూడా అదే పెడతాం. ఇంకా ఇదే ఫుడ్ కదా, ఇంకా ఇది తింటాం కదా. చూడరా, కమ్మంగా. ఇంకో మూడు వచ్చింది. ఇదో పప్పి, ఇదో పప్పి, రెండు పప్పులు తింటున్నాయి. ఇంకా పప్పు వచ్చింది. మా పప్పి కూడా తింటుంది. ఈ పప్పుకి ఇంకొక ముద్ద, ఈ పప్పుకి ఇంకో ముద్ద.
పడుతుంది అమ్ములు.
మూడు కుక్కలు చూసారా? కమ్మడి బిర్యానీ ఫుడ్. ఈ పప్పుకి ఇంకో ముద్ద. జా జా జా. అలాగే పాపం దాన్ని పెడితే ఇది ఇది వస్తుంటుందని దీని కూడా పెడతా. పాపం ఒక్కదాని అంటే దీన్ని కూడా పెడితే అన్నీ తింటాయి, మొత్తం తింటాయి. కాబట్టి కుక్కలకి అప్పుడు చూడు, అది ఒక్కటే తింటుంది. జు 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 నో.
దాన్ని తినేస్తలేదు, భయం అవుతుంది దానికి. ఇది దొంగ ముఖంది, అన్ని బొక్కలన్నీ ఇదే తింటుంది. జూ జూ. ఇగో నాలుగు కుక్కలు ఉన్నాయండి. నాలుగు కుక్కలకి కొంచెం కొంచెం ఫుడ్ పెట్టినా అయిపోయింది బిర్యానీ. కేజీ బిర్యానీ అయిపోయింది. మా పాప కూడా పెడుతుంటే మీకు ఎవరికైనా పెట్టాలని మీకు ఎవరికైనా పెట్టాలనిపిస్తే please donate me ten rupees. నేను మీ తినే ఫుడ్డే వాడికి పెడతాం. కుక్కలు మంచి కదా, జనాలు చాలా హెల్ప్ హెల్ప్ చేస్తే మీరు కూడా హెల్ప్ చేయడం కూడా చదివి చేయండి. I love you, bye.